ఆలయాల కూల్చివేత ఘటనపై అధికార పార్టీ స్పష్టమైన ప్రకటన చేయాలని, బాధ్యులైన అధికారులపై చర్యలను చేపట్టాలని, సింగరేణి ఆధ్వర్యంలో నిర్మిస్తున్న షాపింగ్ కాంప్లెక్స్లను చిరు వ్యాపారస్తులకు ఉచితంగా పర్మనెంట్గా కేటాయించాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. లేని ఎడల ఈ నెల 25వ తేదీన స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని ప్రకటించారు. ఈ మేరకు గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కొనసాగిస్తున్న మాదిరిగానే గత 2 సంవత్సరాలుగా రామగుండంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ బుల్డోజర్ పాలనను కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఎప్పుడు ఏ బిల్డింగును కూల్చివేస్తారో, ఏ ఆలయాన్ని తొలగిస్తారో తెలియక ప్రజలు ఆందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. 46 ఆలయాలను కూల్చివేసిన ఘటనపై ఎలాంటి చర్యలు లేకుండా స్థానిక ఎమ్మెల్యే ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించారు. కనీస బాధ్యతగా పోలీసులు కూడా విచారణ జరపకపోతుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఇప్పటికైనా ఆలయాల కూల్చివేతపై స్పష్టమైన ప్రకటన చేసి బాధ్యులపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కూల్చివేతలతో జీవనాధారాన్ని కోల్పోయిన చిరు వ్యాపారులకు సింగరేణి ఆధ్వర్యంలో నిర్మిస్తున్న దుకాణాలను శాశ్వత ప్రాతిపదికన ఉచితంగా అప్పగించాలని కోరారు. లేని యెడల 25వ తేదీన చెలో క్యాంప్ కార్యాలయం కార్యక్రమాన్ని చేపడతామని, బాధితుల పక్షాన చేపట్టే ఈ కార్యక్రమానికి అన్ని పార్టీలు సకల జనులు కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బుల్డోజర్ పాలన ఏ విధంగా అయితే నడిపిస్తున్నాడో, రామగుండంలో కూడా రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ కూడా బుల్డోజర్ పాలన నడిపిస్తూ ఉన్నాడు. ఈ బుల్డోజర్ పాలనలో ఈ మధ్యకాలంలో 46 మైసమ్మ గుళ్ళు కూడా కూలగొట్టినారు. మరి ఎవరు కూలగొట్టినరో స్పష్టమైనటువంటి ప్రకటన ఇప్పటి వరకు అధికారులు కానీ పాలకులు కానీ ఎవరు కూడా చేయలేకపోయారు. దీని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. కూలగొట్టినారు, ఎవరైతే కూలగొట్టినారో వాళ్లకు చట్టపరంగా శిక్ష వేయాలి. ఇది వేయకపోతే రాబోయే కాలంలో మళ్ళీ ఇటువంటియే పునరావృతం కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది 25వ తారీఖు లోపు ఇది స్పష్టమైనటువంటి విధంగా వాళ్ళ మీద శిక్ష పడాలి. లేకపోతే 25వ తారీఖు నాడు చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ తీసుకున్నది. అదేవిధంగా సింగరేణి యాజమాన్యం ఈ ప్రాంతంలో చాలా ఏళ్ళుగా చిరు వ్యాపారస్తులు బతుకుతుంటే వాళ్ళందరినీ కూడా కూల్చేసి ఇలా మళ్ళీ కట్టి మళ్ళీ కిరాయిలకు ఇచ్చుడా ఏదో కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ప్రారంభమవుతుందని చెప్తా ఉన్నారు. మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఆ చిరు వ్యాపారస్తులకు ఏదైతే బస్టాండ్ దగ్గర ఇచ్చినారో అదేవిధంగా ఇక్కడ చౌరస్తాలో కూలిపోయినటువంటి వాళ్ళకు అందరికి కూడా కట్టుకోవడానికి అవకాశం మీరు ఇవ్వలే. సింగరేణి కడుతున్నది కాబట్టి మరి దానికి ఖర్చు అయ్యేటువంటిది మీరు డబ్బులు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇది సింగరేణి కష్టం, కార్మికుల కష్టం కాబట్టి ఆ యొక్క చిరు వ్యాపారస్తులకు ఉచితంగానే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ 25వ తారీఖు నాడు ఈ యొక్క సమస్యల మీద పరిష్కారం అయ్యేటువంటి దిశగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఇంతలోపు ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాయకులు గోపు ఐల యాదవ్, కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, బాదె అంజలిదేవి, జనగామ కవిత సరోజిని, నూతి తిరుపతి, అచ్చవేణు, జనగామ తిరుపతి, నీరటి శ్రీనివాస్, యాసర్ల తిమోతి, గుర్రం పద్మ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.